అందరికీ నమస్కారం. ఈరోజు మనం కృష్ణుడు పుట్టుక ఎలా జరిగిందో తెలుసుకుందాం. భారతదేశంలో ఆధునిక రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో యమునా నదికి సమీపంలో ఒక చిన్న పట్టణం ఉంది. ఆ పట్టణాన్ని మధుర అని పిలుస్తారు. మధుర చాలా పవిత్రమైన నగరం. ఇది శ్రీకృష్ణుడి జన్మస్థలం. దాదాపు ఐదు వెయ్యి సంవత్సరాల క్రితం మధుర కంసుడు అనే నిరంకుశ రాజు పాలనలో ఉంది. కంసుడు చాలా అత్యాశ కలిగిన రాజు. అతను తన తండ్రి ఉగ్రసేనను కూడా విడిచిపెట్టలేదు. కంసుడు తనను తాను మధుర రాజుగా ప్రకటించుకున్నాడు. ఉగ్రసేనుడు మంచి పాలకుడు, కాని కంసుడు దీనికి వ్యతిరేకం. మధురలోని సామాన్యమైన ప్రజలపైన కంసుడి పాలనను కొనసాగించడానికి ఇదే మంచి సమయం. వీటన్నిటికీ మించి కంసుడు తన రాజపదవితో యదురాజవంశం పాలకులను చాలా ఇబ్బంది పెట్టేవాడు. ఇది తరచూ యుద్ధాలకు దారితీసింది మరియు మధురలో ఉండే ప్రజలను మనశ్శాంతి లేకుండా చేసింది. కాని కొన్ని రోజుల్లోనే మధురలో సంతోషకరమైన వార్త వచ్చింది. యువరాణి దేవకి యదువంశరాజు వాసుదేవును వివాహం చేసుకుంది. మధుర పౌరులు పెళ్లికి స్వాగతం పలికారు. ఎందుకంటే యదువంశరాజుల యొక్క రాకతో కంసుడు తరచూ చేసే యుద్ధాలు ఆగిపోతాయని అనుకున్నారు మధుర ప్రజలు. దేవకి వాసుదేవ్ యొక్క పెళ్లి తర్వాత కంసుడికి ఆకాశం నుండి ఒక స్వరం వినబడింది. రాక్షసరాజు అయిన కంస, దేవకి వాసుదేవున పెళ్లిని జరిపించి మీ యొక్క మరణాన్ని మీరే ఆహ్వానించారు. దేవకి వాసుదేవ్ పుట్టబోయే ఎనిమిదవ సంతానం నిన్ను సంహరిస్తాడు అని. ఇది విన్న కంసుడు భయంతో దేవకిని చంపేస్తే ఇంకా పిల్లలు ఎవరు పుట్టారు కదా అనుకుని చెల్లెలి దేవకిని చంపడానికి వెళ్ళాడు. అది చూసిన వాసుదేవ్, నా భార్యని చంపకండి, కావాలంటే మాకు పుట్టిన ప్రతి సంతానాన్ని నీకు నేను స్వయంగా తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పాడు. వాసుదేవ్ మాటలని నమ్మిన కంసుడు దేవకి మరియు వాసుదేవులకు నా రాజభవనంలోని చెరసాలలో ఖైదీలుగా ఉండండి అని చెప్తాడు. కంసుడి యొక్క మాటని వినడం తప్ప దేవకి వాసుదేవ్ ఇంకా ఏమి చెప్పలేకపోయారు. పరిస్థితి తన నియంత్రణలో ఉందనే ఆలోచనతో కంసుడు సంతృప్తి చెందాడు. దేవకి ఎనిమిదోసారి గర్భవతి అయింది. కంసుడు తన శత్రువు యొక్క పుట్టుక కోసం వేచి చూస్తూ చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు. దేవకి మరియు వాసుదేవ్ పుట్టబోయే ఎనిమిదవ సంతానాన్ని కూడా ఎలాగూ కంసుడు చంపేస్తాడని ఆలోచిస్తూ చాలా బాధపడ్డారు. ఆ రోజు అర్ధరాత్రి చల్లగాలులు బాగా వీచాయి. అంధకారం ఎప్పుడు లేనంతగా ఉంది. ప్రపంచం మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారింది. కొన్ని నిమిషాలలో ప్రకాశవంతమైన వెలుగు వచ్చి ఎనిమిదవ సంతానంగా దేవకి మరియు వాసుదేవులకి అర్ధరాత్రి ఆ చెరసాలలో కృష్ణుడు జన్మించాడు. శ్రీకృష్ణుడు జన్మించిన వెంటనే జైలు మిరుమిట్లు గొలిపే కాంతితో నిండిపోయింది. దేవకి బిడ్డ యొక్క ప్రకాశవంతమైన కాంతిని చూసి మూర్ఛపోయింది మరియు వాసుదేవ్ మైమరచిపోయాడు. ఆకాశం నుండి ఒక స్వరం వాసుదేవ్ కి వినబడింది.
ఈ పిల్లవాడిని మీ స్నేహితుడైన రాజు పాలించే గోకుల రాజ్యానికి యమున నది మీదుగా తీసుకెళ్ళు. అతని భార్య యశోద ఇప్పుడే ఒక కుమార్తెకు జన్మనిచ్చింది. మీ కుమారుడిని వారికిచ్చి వారి కుమార్తెను ఇక్కడికి తీసుకురా మరియు మీ కుమారుడి బిడ్డ పుట్టుక గురించి ఎవరికీ తెలియకముందే చెరసాలకి తిరిగి వచ్చేయ్ అని వినబడింది ఆ స్వరం నుండి. ఇక వాసుదే ఏమీ ఆలోచించకుండా ఆ స్వరం నుండి వచ్చిన మాట ప్రకారం అప్పుడే పుట్టిన కుమారుడిని తీసుకుని యమునానది తీరం గుండా గోకులానికి చేరుకున్నాడు. తన స్నేహితుడిని కలిసి తన కుమారుడిని వారికిచ్చి వారి కుమార్తెని తీసుకొని వచ్చి దేవకి పక్కన పడుకోబెట్టాడు. వెంటనే ఆ బిడ్డ గట్టిగా ఏడవడం ప్రారంభించింది. ఆ శబ్దానికి అప్పటి వరకు గాఢ నిద్రలో ఉన్న సైనికులందరూ మేల్కొన్నారు. దేవకి బిడ్డకి జన్మనిచ్చిందని ఆ వార్తని కంసుడికి చెప్పారు. ఎంతో ఆతృతగా వేచి చూస్తున్న సమయం వచ్చినందుకు కంసుడు సంతోషపడ్డాడు. వెంటనే దేవకి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడే స్పృహలోకి వచ్చిన దేవకి తనకి కుమార్తె పుట్టిందని తెలుసుకుని అన్న ఆయన కంసుడిని ప్రాధేయపడింది. పుట్టిన ఆడపిల్ల మీకు ఏమాత్రమూ హాని కలిగించదు, దయచేసి మీ మేనకోడలిని బ్రతకనివ్వండి అని వేడుకుంది. కంసుడు దేవకి మాటలను పట్టించుకోలేదు. వెంటనే ఆ బిడ్డని తీసుకొని గోడవైపుగా విసిరేశాడు. కాని ఆ బిడ్డ గాలిలో పైకి ఎగిరింది. వెంటనే ఒక పెద్ద కాంతి వచ్చి ఆ బిడ్డ ఒక దేవతలా మారిపోయింది. వెంటనే కంసుని వైపు జాలిగా చూస్తూ, కంస, నిన్ను చంపేవాడు పుట్టాడు. అతను ఇప్పుడు బాగా మరియు సురక్షితమైన ప్రదేశంలో సజీవంగా ఉన్నాడు. మరియు ఒకరోజు అతను నిన్ను వెతుక్కుంటూ వచ్చి చంపేస్తాడు. నువ్వు ఎంత ప్రయత్నించినా అతన్ని అడ్డుకోలేవు అని చెప్పింది. వాసుదేవ్ ఆ రాత్రి ఏమి జరిగిందో తన భార్యకు వివరించాడు. దేవకి తన కొడుకు నుండి విడిపోయినందుకు విచారంగా ఉన్నప్పటికీ శిశువుకు సంతోషంగా ఉన్నాడు అని ఆనందపడింది. తన రాజు ఇంటిలో అందరూ మగబిడ్డ పుట్టినందుకు చాలా సంతోషంగా ఉన్నారు. నందా ఆ బిడ్డకు కృష్ణ అని పేరు పెట్టారు. గోకులంలోని ప్రతి ఒక్కరూ ఆనందంతో నృత్యం చేసి పసికందులు చూడటానికి మరియు బహుమతులు ఇవ్వడానికి నందా ఇంటికి తరలివచ్చారు. కాని ఆ పిల్లవాడు సాధారణ బిడ్డలా లేడని అందరూ అనుకున్నారు. వర్షాకాలంలో నీటితో నిండిన మేఘం కనిపించే విధంగా అతని చర్మం ముదురు నీలం రంగును కలిగి ఉంటుంది. అతని కళ్ళు ఉల్లాసంగా మెరుస్తున్నాయి. అతను ఎప్పుడూ అల్లరి చేస్తూ మరియు ఎల్లప్పుడూ అందరినీ నవ్విస్తూ, రాధాని ఎప్పుడూ ఆటపట్టిస్తూ నవ్విస్తూ ఉండేవాడు. రాధ అంటే కృష్ణుడికి ప్రాణం. కృష్ణుడు ఎప్పుడూ ఎక్కువ రాధాతోనే ఉండేవాడు. కృష్ణుడికి రాధ అంటే చాలా ఇష్టం. ఇలా ఎవరికీ ఏ సమస్య వచ్చినా కృష్ణుడు అందరినీ కాపాడేవాడు. అది ఎంత పెద్ద సమస్య అయినా ప్రజలు వరకు వెళ్లేదే కాదు. అందుకే కృష్ణుడు అంటే ప్రజలందరికీ చాలా ప్రేమ. ఆ తరువాత బలరాముడు కృష్ణుడు కలిసి మధురకి వెళ్తారు. అప్పుడు కృష్ణుడు కంసుడిని చంపేస్తాడు. ఈ విధంగా కృష్ణుడు జననం జరిగింది. ఇలాంటి కథలు మరెన్నో ఉన్నాయి. మరొకొత్త స్టోరీస్తో మళ్ళీ కలుద్దాం.